Hi friends, good morning. నేనైతే ఇప్పుడు ఎండుమిర్చితో దొండకాయ చట్నీ చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడు చేయలేదు ఎండుమిర్చితో, ఈసారి ట్రై చేస్తున్నాను. ఇవైతే ఫస్ట్ వేయించుకున్నాను ఎండుమిర్చి, దొండకాయ ముక్కలు, కొంచెం చింతపండు కూడా ఎండుమిర్చిలో పెట్టాను మెత్తబడిద్దని. ఇప్పుడు అది చేసుకుందాం ఫ్రెండ్స్. ఎండుమిర్చి అయితే వేసుకున్నాను జార్లో, కొంచెం చింతపండు వేసుకున్నాం, కొంచెం పసుపు, కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం, కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం అయితే ఆవాలు, మెంతి పొడి రెండు కలిపి పట్టిన పౌడర్ కొంచెం వేసుకుందాం. ఫస్ట్ మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ అయితే పట్టేసుకున్నాను మొత్తం. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం. అందులో ఇవి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. ఇప్పుడు ఎమ్మి ఎమ్మి టేస్టీ దొండకాయ చట్నీ ఎండుమిర్చితో, పచ్చిమిర్చితో చేసుకుంటాం కదా, నేను ఈసారి ఎండుమిర్చితో ట్రై చేస్తున్నాను. సూపర్ ఎమ్మీగా ఉంటుంది అనుకుంటున్నా. చట్నీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంది. పచ్చిమిర్చితో కన్నా ఎండుమిర్చితో చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే పెట్టాను, హీట్ అయింది. పోపులు వేసుకుందాం. కొంచెం వెల్లుల్లి కూడా వేసుకుందాం. కరివేపాకు కొంచెం. ఎమ్మి ఎమ్మి దొండకాయ చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. హెల్దీ అండ్ టేస్టీ దొండకాయ చట్నీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Bye bye.